తుఫాన్ హెచ్చరికల కారణంగా మరో 48 గంటల్లో భారీ వర్ష సూచన ఉండడంతో ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట తహసీల్దార్ కార్యాలయంలో అత్యవసర కంట్రోల్ నెంబర్ను ఏర్పాటు చేశారు. తహసీల్దార్ ఎస్వి నరసింహారావు నేతృత్వంలో తుఫాన్ ముందస్తు జాగ్రత్తలను తీసుకుంటున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ఎక్కడైనా ప్రకృతి విపత్కర పరిస్థితులు ఎదురైతే వెంటనే 08623244122 కంట్రోల్ రూమ్ నెంబర్కు సమాచారం అందించాలని తహసీల్దార్ నరసింహారావు సూచించారు.
నమస్కారం. మన తుఫాన్ హెచ్చరికల దృష్ట్యా మన తహసీల్దార్ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన సూళ్లూరుపేట మండలానికి సంబంధించినటువంటి ఏ ఒక్కరు ఇబ్బంది పడకుండా సత్కాలంలో మనకు ఏదైనా ఇష్యూ వచ్చినా పరిష్కరించాలని చెప్పి మన కంట్రోల్ రూమ్ ఫోన్ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామంలో కూడా మేము తెలియజేయడం జరిగింది. మన తలారుల చేత కూడా వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరియు ఏ సమయంలో అయినా ఈ 24 అవర్స్ మన రెవెన్యూ వ్యవస్థ నుంచి మా ఆఫీస్ నుంచి ఒక ఇద్దరు డ్యూటీలో ఉంటారు. కాబట్టి ఈ మనకు ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండి ఈ టైంలో ఏ ఇష్యూ వచ్చినా కానీ మాకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ కంట్రోల్ రూమ్ యొక్క నెంబర్ని మీకు తెలియజేస్తున్నాము. 08623244122 మన కంట్రోల్ రూమ్ యొక్క నెంబరు. మరియు ఇంకా సూళ్లూరుపేట మండలంలో మనకు ఎక్కడైనా వాగులు పొంగినా కానీ, మరియు ఎలాంటి కొండచర్యలు విరిగినా కానీ, ఎలాంటి బ్లాకింగ్ జరిగినా కానీ లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఇమీడియట్గా మనం సకాలంలోనే షెల్టర్స్ ఏర్పాటు చేస్తున్నాము, వాటిలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.